హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము ఇవాళ 3 ఎకరాల పొలానికి 15 మంది వచ్చినాం. ఇగో రవిదొరొల్ల పొలం మాకు బాదుషాలు తీసుకొచ్చిండు. అందరు thanks చెప్పుండ్రి.
Thanks thanks.
మీరేం తెస్తలేరు అన్నట్టు కదా.
Hi friends.
తినుండ్రి తినుండ్రి. ఏం తింటారు? ఎవరు ఇచ్చిర్రు?
రవిదొర.
Thanks చెప్పరా?
Thank you.
ఎవరికి?
రవిదొరకే.
అన్ని నేను అడిగినాకనే చెప్పుర్రి, మీరు తింటారు.
రవిదొరకు thank you.
బాలుషలకు కైకిల్లోళ్ళ కాళ్ళకిళ్ళకే కావాలి కానీ అలా వండేటి ఏం లేదు. కానీ ట్రాక్టర్లకు, బాలుషలకు, కైకిల్లోళ్ళకు అన్ని కావాలి పైసలు. పండేటి ఏమో 25 బత్తాలు.
ఎవరంటారు అట్లా?
Thank you.
తినమని పట్టుకున్నాం అట్లా.
ఇగో వచ్చినాయి మీకు అందరికి.
అర్జా ఉన్నాడు.
తినురు తినురు.
అమ్మాయి మేడం thank రైతు ఇచ్చిండు.
పెద్ద పెద్దగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయి, బాగా వచ్చే చిన్నగా ఉన్నాయి.
Thanks చెప్పినావా?
Thanks ఏం చెప్ప అంటాను.
పొలాలు మంచిగా వండాలి, రైతులకు అప్పులు తీరాలి.
4000 తీసుకున్నాడు, పలచగా పెట్టుడు.
ఇయ్యకూరి 4000.
ఆయనకు రెండు, అర్జెంట్ మాకు రెండు ఇస్తాం. ఆడికాడికి.
హాయ్.
బాలుషాలు తింటున్నాము, తీయగా మస్తున్నాయి.
తిరుపతి సరే ఒకటి ఇస్తాం వాళ్ళకు.
హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం బాలుషలు.
నువ్వు బాగా తిను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, బాలుషాలు తింటున్నాం.
మా తల్లికి పండ్లు లేకున్నా ఈ మెత్తగా ఉన్నాయి, మంచిగా దంగుతుంది.
నాకైతే పండ్లు బండలు.
ఎక్కడెక్కడ?
ఇక మా ఆయన నడుపుకుంటా వస్తాడు, డాక్టర్ నడుపుకుంటా. ఇగో అయ్యో.